లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
గ్రామ పంచాయతీ మొదటి విడత పోలింగ్ కు అంతా సిద్ధం. మంచిర్యాల జిల్లాలోని మూడు నియోజకవర్గాలు మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు అంతా సిద్ధం చేసినట్లు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో రేపు గురువారం నిర్వహించే గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికలకు ఈ రోజు హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండల కేంద్రాల నుంచి పోలింగ్ సిబ్బంది పోలింగ్ మెటీరియల్స్ తీసుకుని వారికి కేటాయించిన పోలింగ్ స్టేషన్లకు పోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రేపు గురువారం నాలుగు మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ నిర్వహిస్తారు. ఓటింగ్ అనంతరం ఓట్లను లెక్కించి గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు ఫలితాలను వెల్లడిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికల సిబ్బందిని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ, మంచిర్యాల నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఎనభై ఒక్క పోలింగ్ స్టేషన్లలో రెండు వేల ఏడు వందల మంది పోలింగ్ సిబ్బంది రేపు ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ నిర్వహించనున్నందున ఆయా పోలింగ్ స్టేషన్లకు కేటాయించిన సిబ్బంది వారికి కావలసిన మెటీరియల్ను తీసుకుని సరిచూసుకుని పోలీస్ స్టేషన్లకు తరలి వెళ్లాల్సిందిగా కోరారు. ఎన్నికల సంఘం నియమ నియమావళి ప్రకారం పోలింగ్ నిర్వహించాలని, అనంతరం మధ్యాహ్నం ఫలితాలను ప్రకటించి అన్ని విధాల రిపోర్టులను రిటర్నింగ్ అధికారులకు రేపు సాయంత్రం తిరిగి అప్పగించాలని తెలిపారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ చంద్రయ్య పోలింగ్ సిబ్బంది పలు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్ఓ, ఎంపీడీఓలు, రిటర్నింగ్ అధికారులు, పోలింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మెటీరియల్ వెరిఫై చేసుకోండి. తర్వాత బాక్స్ కూడా వెరిఫై చేస్తే నా ప్రాబ్లం అని చెప్పి రిప్లేస్ చేస్తాము. రెండవ ఎలక్షన్ అథారిటీ గౌరవనీయులు శ్రీ పి చంద్రయ్య సార్ను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. స్వాగతం, స్వాగతం సార్.
ఉన్నది పెద్దది కాబట్టి మర్చిపోరు, దాన్ని ఎట్లాగో ఇది చేస్తాం. రెండోది ఏంటంటే the green paper seal మీకు ఇచ్చింది అకౌంట్ ఫార్ చేయాలి, దాంట్లో రాయాలి, మీ ఏజెంట్తో సంతకాలు తీసుకోవాలి. అందులో మీరు ఆ బ్యాలెట్ పేపర్ సీల్ ఏదైతే పేపర్ సీల్ అకౌంట్ ఏదైతే చేస్తున్నామో దాని మీద తీసుకోవాలి. అదే.
మంచిర్యాల జిల్లాలో నాలుగు మండల్ సంబంధించిన దాదాపు ninety G P and eight twenty nine ward members సంబంధించిన ఫస్ట్ ఫేజ్కి ఎలక్షన్ రేపు జరుగుతుంది. సో హాజీపూర్, లక్షెట్టిపేట్, దండేపల్లి అండ్ జన్నారం మండల్ సంబంధించిన ఎలక్షన్ జరుగుతున్నాయి. దానికోసం దాదాపు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు పోలింగ్ స్టాఫ్, దాదాపు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పైగా పోలీస్ స్టాఫ్స్, ఇంకా various zonal officers, route officers, medical department సిబ్బంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ పెట్టడం జరిగింది. అన్ని రకాల ఏర్పాటు రెడీ అయిపోయింది. రేపు public seven to one o'clock వరకు వచ్చేసి వాళ్ళు ఓటు హక్కు వినియోగించాలి. సో that మనం స్ట్రాంగ్ ఒక పంచాయ పంచాయత్ మన మన జిల్లాలో అవుతుంది. Last time eighty five percent voting జరిగింది. ఈసారి ఖచ్చితంగా మనం నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఓటు వేయాల్సింది. దానికోసం అన్ని రకాల అవగాహన పెంచుతాం. ఈవెన్ మీడియా నుంచి కూడా ఈ ఈరోజు రేపు ఓటు హక్కుకి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఎందుకు ఓటు హక్కు వినియోగించాలి, దాని గురించి కూడా ఎక్కువ అవగాహన పెంచితే ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ మనం ఒక ఎథికల్ ఓటింగ్ చేయాల్సింది. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫుల్లీగా రెడీ ఉన్నాయి. అండ్ అన్ని రకాల మనం ఏర్పాటు చేసాము. అన్ని రకాల డిసిజన్ మనం తీసుకుంటాము. Thank you.